దివ్యాంగుల కోవెల వెలుగు ప్రత్యేక పాఠశాలలో భారత ప్రభుత్వం మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ వారి ఆదేశాల మేరకు వెలుగు సంస్థలో అంగ్దాన్ జన్ జాగృత అభియాన్లో భాగంగా అవయవ దాన దినోత్సవ వేడుకలు నిర్వహించారు.
మదనపల్లె మండలం, కోళ్ళ బైలు పంచాయతీ, అమ్మచెరువుమిట్టలో గల వెలుగు సంస్థలో భారత ప్రభుత్వం మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ వారి ఆదేశాల మేరకు అంగ్దాన్ జన్ జాగృక్త అభియాన్లో భాగంగా ఈ రోజు అవయవ దాన దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా వెలుగు సిబ్బంది స్వీటీ మాట్లాడుతూ అవయవ దానం యొక్క ప్రాముఖ్యత గురించి వివరించారు. తరువాత వెలుగు సెక్రటరీ యం. ఉదయ్ మోహన్ రెడ్డి, కన్వీనర్ are. Bhagyalakshmi, principal Leena కుమారి, సిబ్బంది, పిల్లలు అవయవ దానం గురించి “నా మరణానంతరం నా అవయవాలు మరియు కణజాలాలను దానం చేస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నానని సమూహంగా ప్రతిజ్ఞను చేయడం జరిగింది. అనంతరం వెలుగు ప్రాంగణం నుండి వెలుగు సెక్రటరీ యం. ఉదయ్ మోహన్ రెడ్డి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ మదనపల్లిలోని ముఖ్య కూడలిలో నిర్వహిస్తూ అవయవదానం గురించి వివరించి స్లోగన్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వెలుగు సెక్రటరీ యం. ఉదయ్ మోహన్ రెడ్డి, కన్వీనర్ are. Bhagyalakshmi, principal Leena కుమారి, సిబ్బంది మరియు చిన్నారులు పాల్గొన్నారు.